Welcome to J P News.
గూడూరు మండలంలో చెన్నూరు గ్రామంలో ఎస్టీ వాసులకు సుమారు డెబ్బై మందికి ఎన్నో సంవత్సరాలుగా ఆధార్ కార్డు లేకపోవడంతో ప్రభుత్వం నుండి అమలవుతున్న పథకాలు అందకుండా పోయాయి. విషయం తెలుసుకున్న మట్టం శ్రావణి రెడ్డి సమస్యను ఎమ్మెల్యే సునీల్ కుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ఆధార్ కార్డులు జారీ చేయవలసిందిగా సంబంధిత అధికారులకు సూచించారు. మట్టం శ్రావణి డెబ్బై మందిని వెంటబెట్టుకుని ఈ రోజు తహసీల్దార్ను కలవడం జరిగింది. ఈ సందర్భంగా శ్రావణి రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే చొరవతో ఆయన సహాయంతో డెబ్బై మందికి ఆధార్ కార్డులు ఇప్పించడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా మాది గూడూరు మండలం చెన్నూరు గ్రామ పంచాయతీ. చెన్నూరు గ్రామ పంచాయతీలో దాదాపుగా ఎస్టీలు ఎంతోమందికి ఆధార్ కార్డు అసలు పుట్టుకతో ఇప్పటికి దాదాపు యాభై సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళకు కూడా ఆధార్ కార్డు లేని పరిస్థితి. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు. రేషన్ కార్డు లేకపోతే మన ప్రభుత్వం నుంచి వచ్చే ఏ వాళ్ళకి సంక్షేమ పథకాలు కానీ వర్తించే పరిస్థితి లేదు. చిన్న బిడ్డలకి చదువుకోవాలంటే కూడా స్కూల్లో కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ సదుపాయం కూడా అందే పరిస్థితి లేదు. వాళ్ళకి తెలిసి తెలియక వాళ్ళు వృత్తిరీత్యా వేరే తోటల్లో ఉండడం, అదేవిధంగా ఎక్కడైనా పోగొట్టుకోవడం, అదేవిధంగా వాళ్ళు ఎక్కడో దగ్గర జీవనోపాధి కోసం ఉండడంతో ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయాన్ని కూడా లబ్ధి పొందలేని పరిస్థితిలో ఉన్నారు. దాదాపుగా కాలనీలు చెన్నూరులో ఎస్టీ కాలనీలు దాదాపు ఐదు కాలనీలు ఉన్నాయి. ఐదు కాలనీల నుంచి కూడా దాదాపు ఈరోజు డెబ్బై మంది దాకా ఎస్టీలు కనీసం ఆధార్ పుట్టుకతో లేని వాళ్ళకి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఆయన సహకారంతో ఆయన మనకు ఎంఆర్ఓ గారితో అదేవిధంగా ఎంపీడీఓ గారితో కూడా చెప్పి ఆధార్ లేని వాళ్ళకి మన సచివాలయం ద్వారా డొమసైల్ సర్టిఫికేట్లని అందించి ఆ సర్టిఫికేట్ని ఈరోజు మనకు ఎంఆర్ఓ గారు కూడా మంజూరు చేయడం జరిగింది. ఆయనకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ సర్టిఫికేట్ల ద్వారా మన ఎంపీడీఓ ఆఫీస్లో మనకు ఐటీడీఏ ద్వారా ఆధార్ తీసే కార్యక్రమం ఉంది. వీళ్ళందరికీ కూడా చిన్నపిల్లలు ఉన్నారు. సంవత్సరం వయసు నుంచి కూడా దాదాపు యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ దాకా కూడా ఆధార్ కార్డు లేని పరిస్థితి. వాళ్ళందరికీ ఈరోజు డెబ్బై మంది వరకు కూడా ఆధార్ కార్డులు తీయించేదానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం అంటే ఇంత నిరుపేదలు, వీళ్ళకి ఏం తెలియదు, అక్షర జ్ఞానం లేదు, వాళ్ళకి చెప్పే ఎవరు కూడా చేసే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో ఇలాంటి సదుపాయాలు ఎవరు కూడా తీసిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమిలో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈ మధ్య సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఏ పంచాయతీకి వెళ్ళినా కూడా అక్కడ ఎస్టీలు ఆధార్ లేదంటే అక్కడ నాయకులకు కానీ మా అందరికి కూడా ఈ విధంగా మనకు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారి ద్వారా, ఐటీడీఏ ద్వారా చేసే సౌలభ్యం ఉంది, అదన్నీ మీరు చేయించండి అని మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా మా ఎస్టీ కాలనీల్లో ఎవరెవరికి లేవో అందరినీ కూడా పరిశీలించుకొని అందరినీ కూడా తీసుకొని వచ్చాము ఈరోజు. ఇంకా కూడా ఎవరైనా మిగిలిన్నా అది కూడా చూసి మా ఎమ్మెల్యే గారు మాట ప్రకారం మేము అది కూడా చేయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మాకు మాకు ప్రతి ఒక్క విషయంలో మాకు అన్నిటికీ స్పందించి మాకు అన్ని సదుపాయాలు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా గూడూరు మండలం చెన్నూరు గ్రామము. మేము కొన్ని సంవత్సరాలుగా చెన్నూరు గ్రామంలోనే నివసిస్తున్నాము. చాలామందికి ఆధార్ కార్డులు లేక తోటలలో ఉండి వాళ్ళకి అక్కడ కాన్పు లేని వల్ల సరైన కాన్పు సరైన ప్రూఫ్లు లేక ఆధార్ సెంటర్ వాళ్ళు ఆధార్ కార్డులు ఇవ్వడం లేదు. అందువల్ల ఈరోజు మేమంతా కలిసి మట్టం శ్రావణమ్మ మేడం ద్వారా సునీల్ కుమారు ధన్య ఆశీస్సులతో వీళ్ళకందరికీ ఆధార్ కార్డులు చేపిస్తున్నాము. ఎవరికో ఎందుకు, నా కొడుకే ఐదో తరగతి చదువుతున్నాడు. సరైన ఆధార్ కార్డు లేక తల్లికి వందనం రాక గవర్నమెంట్ నుంచి వచ్చే సదుపాయం ఏది అందక ఇబ్బంది పడుతుంటే ఈరోజు మేడం ద్వారా ఈ సదుపాయాలన్నీ మాకు అందేటట్టు చూస్తాము, మీకు అందరికీ ఆధార్ కార్డు చేపిస్తాము, మన సునీల్ అన్న ఉన్నాడు అని చెప్పి సునీల్ అన్నతో మాట్లాడి ఈరోజు మేడం గారు ఈ సచివాలయం ద్వారా సర్టిఫికేట్ డౌన్లోడ్ చేపించి ఈ ఆధార్ కార్యక్రమం ఆధార్ కార్డులు, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి తోటలలో పెరిగిన వాళ్ళం. మాకు అంటే ఒక ఇరవై నలభై సంవత్సరాల క్రితం మేమంతా మా తాతలు వాళ్ళంతా తోటలలో ఉండేవాళ్ళం. వీళ్ళ ద్వారా ఏంటంటే అంతకుముందు బయట ఊర్లలో ఇట్లాగే తోటలలోకి పోయిన వల్ల మాకు ఇక్కడ కాలనీలో సరిగ్గా ఆధార్ కార్డులు లేక ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడంతా కాలనీలకు వచ్చేసాం. ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు మీరన్నీ అప్లికేషన్లు అన్నీ తీసుకొని వస్తే మేము ఎత్తుకుపోయి అక్కడ సబ్మిట్ చేసి మీకు సదుపాయం కల్పిస్తామని చెప్పేదే కానీ మాకు పూర్తిగా మీకు ఈ ప్రాబ్లం ఉంది కదా, మీకు మేము సాల్వ్ చేస్తాము, మీకు ఆధార్ కార్డు లేదు మేము చేపిస్తాం అనేది వాళ్ళు ఎవరు లే చెప్పేవాళ్ళు ఎవరైతే ఎవరు లేరు. వాళ్ళు ఏంటంటే మీ కాడ అన్నీ కానీ మీరు రెడీ చేసి పెట్టుకుని మమ్మల్ని రెడీ చేసి పెట్టుకుని తీసుకొచ్చి వాళ్ళకి అప్లికేషన్తో సహా రాసి ఇస్తే అప్పుడు దాన్ని ఎత్తుకుపోయి ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తామని చెప్పేవాళ్ళే కానీ ఇట్లాగ పూర్తిగా మీకు ఆధార్ కార్డు లేదు, మీకు రేషన్ కార్డు లేదు, అది రావాలంటే ఏం చేయాలి అన్న ఆలోచన మాత్రం వాళ్ళకి లేదు సార్. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఇంటింటికి వచ్చి మీకేం ప్రాబ్లము, ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉండి రేషన్ కార్డు లేదా, రేషన్ కార్డు వల్ల లేకపోతే మీకేం చేయాలి అని ఇంటింటికి వచ్చి చెప్పి ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు రాయిపించడము, ఆధార్ కార్డు ఉండి రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు రాయిపించడము, ఇవన్నీ ఉండి పిల్లకాయలకి చదువులకి ఏదైనా ఇబ్బందులు.